నిఖిల్ కావ్య మధ్య మనస్పర్ధలు రావడం అనేది నిజం. వీరిద్దరి మధ్య యుద్ధం జరుగుతుందన్నది కూడా నిజం. ఇప్పుడు ఇద్దరు కూడా విడివిడిగా ఉండి ఎవరి కెరియర్లో వారు బిజీగా ఉన్నదన్నది కూడా నిజం. అయితే ఇప్పుడు వీరిద్దరూ కూడా ఒకరిని ఒకరు పట్టించుకోవడం లేదని, ఎవరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదని, అలానే చాలా ఏళ్ళ ప్రేమించుకున్న ఈ జంట ఎందుకు విడిపోయారంటూ సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ. అయితే వీరిద్దరూ ఇప్పుడు ఒకరి కోసం ఒకరు మరోసారి మరో సీరియల్తో కలుసుకోబోతున్నారు అంటూ అభిమానులు చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు అబద్ధం కాదు, ఇది నిజం. అయితే గోరింటాకు సీరియల్తో ఒకటైన ఈ జంట ఇప్పుడు మరోసారి చిన్ని సీరియల్తో మరోసారి ఒకటి కాబోతూ ఉన్నారు. మాత్రం కావ్య అంటే పంచ ప్రాణాలనే చెప్పాలి. అయితే వీరిద్దరూ కూడా ఒకరిని విడిచి ఒకరు నిమిషం కూడా ఉండలేవారు కాదు. అయితే ఇప్పుడు ఇద్దరు కూడా విడిగా ఉండడంతో వీరిద్దరు కలిసే ప్రయత్నంలో చాలామంది అభిమానులు కూడా ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. అయితే ఈ జంట ఇప్పుడు కలుసుకోవాలని మరోసారి చాలామంది ప్రయత్నంతో పాటు ఇప్పుడు మరోసారి చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చేశారు నిఖిల్. అయితే నిఖిల్ చేసిన ఈ ప్రయత్నం ఎంతవరకు నెరవేరుతుంది? అయితే వీరిద్దరూ కలుస్తారా లేకపోతే విడిపోతారా? అయితే అభిమానులు కోరుకున్నట్టు ఈ జంట ఒకటైతే అందరూ చూడాలి అనుకుంటున్నాం. మీలో ఎంతమంది ఇలా కోరుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.